హాయ్ అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? ఈరోజు అయితే నేను సండే సండే రోజు మార్నింగ్ అంటే చర్చి నుండి వచ్చిన తర్వాత వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. మా హస్బెండ్ అయితే మటన్ తెచ్చి మటన్ అండ్ ఇంకా కావాల్సినవి అవి తెచ్చిచ్చి వెళ్ళారనమాట. వేరే చోటుకి వెళ్తారు కదా. ఇంకా నేనైతే మటన్ తెచ్చిచ్చారు కదా, కొంచెము మా అత్తమ్మకు మాకు వండుకుందామని చెప్పి ఇంకా ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను. సండే అని అనుకుంటాం కానీ డైలీ కంటే సండేనే చాలా బిజీ ఉంటుందండి. మీకు ఎట్లుంటుందో కానీ సండే అంటే రెస్ట్ అసలు ఏముండదు, రోజులాగానే అనిపిస్తుంది నాకైతే. కాకపోతే చర్చ్కి వెళ్తాం అంతే. ఇంకా వర్క్ అయితే ఇంకా ఆకలి అవుతుందన్నమాట. అప్పుడు ఇంకా తొందర తొందర చేద్దామని చెప్పి ఇంకా చేస్తూ ఉన్నాను. మటన్ కొంచెం లైట్గా మసాలా అవి ఏం వేయకుండా సింపుల్గా చేద్దామని చేస్తూ ఉన్నాను. కొంచెం నాకైతే జలుబు అయింది, కొంచెం ఫీవర్ టైప్ ఉంది. వాయిస్ బాగాలేకపోతే స్కిప్ చేసేయండి, ఏమనుకోకండి. ఇంకా నేనైతే పిల్లలు ఇంకా బొమ్మలు చూసుకుంటా ఉన్నారు. నేనైతే ఫాస్ట్గా ఇంకా వంట చేద్దామని చెప్పి వంట అయితే స్టార్ట్ చేసేసాను. అసలు ఈ ఎండకైతే కిచెన్లో వర్క్ చేయాలన్నా వంట చేయాలన్నా పిచ్చి లేస్తుంది అనమాట. చెమటలు, ఫుల్ హీట్. ఎంత ఫ్యాన్ పెట్టుకుంటేనేమో మంట అనేది అటు ఇటు పోతూ ఉంటుంది, అది ఆరిపోతుంది పోయి. ఆ విండోలో నుండి వచ్చి ఆ కొద్ది గాలికి ఒక్కొక్కసారి ఆరిపోతూ ఉంటుంది, అట్లా అవుతూ ఉంటుంది అనమాట. ఇంకా అందుకోసం ఇంకా డైలీ ఫ్రెండ్స్ ఏమన్నారంటే డైలీ వ్లాగ్స్ షూట్ చెయ్యు, డైలీ పెడతా ఉంటే రాను రాను వస్తాయి వ్యూస్ అని. ఇంకా అందుకోసం వ్లాగ్స్ అయితే షూట్ చేద్దామని ఆల్ మ్యాక్సిమం నేను ఒక వీక్లీ రెండు వ్లాగ్స్ అన్న పెడదాము అని అనుకుంటున్నా.
మటన్ బిర్యానీ వీడియో సపరేట్ పెడతాను. ఈ మటన్ బిర్యానీ చేసుకుంటున్నా, దీనికి ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి పెట్టుకుంటున్నాను అనమాట. అన్నం కూర అయితే అయిపోయింది, తినాలి ఇప్పుడు. ఫుల్ ఆకలి అవుతుంది. ఎండకు కిచెన్లో పని చేయాలంటే బా పిచ్చి లేస్తుంది అందరికి, అంతే కదా. ఇంకా ఇప్పుడు టూ త్రీ డేస్ నుండి ఎండలు చాలా ఉన్నాయని అంటుండ్రు. మా పిల్లలు కూడా మస్తు హెల్ప్ చేస్తారు నాకు వీడియోస్ తీసుకునేటప్పుడు కానీ, నాకు హెల్త్ బాగాలేనప్పుడు కానీ చాలా హెల్ప్ చేస్తారు. మా పిల్లలు ఇద్దరు చేస్తారు, మా హస్బెండ్ కూడా చేస్తాడు టైం ఉంటే.
ఇప్పటి వ్లాగ్ అప్పుడు పెడితే బాగుంటుంది కదా, ఇంకా అందుకోసము వాయిస్ ఇస్తున్నాను. ఇక్కడైతే అంతా మ్యారినేట్ చేయడానికి కలిపి పెట్టేశాను. మా పాప చూడండి, ఇంటి దగ్గర ఉన్నప్పుడల్లా కొంచెం చిన్న చిన్న పనులు చేయిస్తూ ఉంటే వాళ్ళకు పనులు అనేవి అలవాటు అవుతాయి. ఇది చాలా ముఖ్యము. అయ్యో పిల్లలు చదువుకు వాళ్ళకి టైం ఉండదు అది ఇది అని మనం అనుకోవద్దండి. పిల్లలకి పనులు నేర్పించడమే చాలా మంచిదనమాట. పనులతో పాటు చదువుతో పాటు పనులు కూడా నేర్చుకుంటే మంచిది.
పనులు మనం నేర్పించాలి పిల్లలకి. ఇప్పుడైతే ఇక్కడ ఇడ్లీకి నానబెడుతున్న పదిసార్లు ఇప్పుడు వాయిస్ ఇస్తుంటే ప్రజెంట్ ఎట్ ప్రజెంట్ పదిసార్లు ఆన్ చేసి ఆఫ్ చేస్తున్నా, ఆన్ చేసి ఆఫ్ చేస్తున్నా అనమాట. ఎందుకంటే ఇట్లా జలుబు కళ్ళల్లో నుండి వాటర్ వచ్చేస్తున్నాయి, ఫుల్ జలుబు అయింది. ఇంకా ఇది ఇట్లనే ఉండిపోతే సండే రోజుది మళ్ళీ పాస్ పాసిపోయింది అన్నట్టుగా వ్లాగ్ మళ్ళీ పాత పడుతుంది అని చెప్పి వాయిస్ ఇస్తున్నా. నేను ఫస్ట్ బిర్యానీ వీడియో పెట్టాలి అని చెప్పి బిర్యానీ వీడియో పెట్టాను. ఇంకా ఫెస్టివల్స్ టైం కదా బాగుంటుంది అని చెప్పి ఇంకా బిర్యానీ వీడియో పెట్టాను ఫస్ట్. తర్వాత ఇది వ్లాగ్ షూట్ చేశాను కాబట్టి పెడుతున్నాను. ఎంత మెస్సీ మెస్సీగా ఉంది చూడండి కిచెన్ అయితే. ఇది ఈవినింగ్ ఇంకా టీ పెట్టుకుందామని చెప్పి నేనైతే మిల్క్ ఫ్రిడ్జ్లో నుండి తీసి టీ పెడుతున్నాను. అసలు అంట్లు అన్నీ సర్దగానే సింక్ మొత్తం నిండిపోయి పక్కకు ఉంటాయి. మళ్ళీ తోముకున్నవి సర్దడం ఇంకొక ఎత్తు అనమాట, అట్లుంటుంది అనమాట. నిన్నటి బిర్యానీ వీడియోలో కూడా కొంచెం దమ్ వచ్చినట్టుగా అట్లా వచ్చింది వాయిస్. ఎవరైనా గమనించినట్లయితే నచ్చకపోతే స్కిప్ చేసేయండి, ఓకేనా. జలుబు నిన్నటి నుండే స్టార్ట్ అయిందండి. ఇంకా నేనైతే ఇక్కడ టీ పెట్టుకుంటున్నాను ఈవినింగ్. అన్నీ సర్దేసి సింక్లో వేసేసాను. ఇంకా ఈ సర్ది కడగాలన్నమాట. చూడండి ఎన్ని అంట్లు అయినాయో, ఇంకా ఉన్నాయి. టీ తాగినాక మళ్ళీ ఇంకా కొన్ని పడతాయి అన్నమాట. అట్లుంటుంది ఆడవాళ్ళ పరిస్థితి. జ్వరం వచ్చినా, దగ్గు వచ్చినా, తుమ్ము వచ్చినా, ఏ వచ్చినా కానీ, జలుబైనా ఏవైనా మనం అర్జెంట్లో ఎటన్నా వెళ్ళేసి వచ్చినా కూడా మంచిగా స్టాక్ ఉంటుంది అనమాట పని అనేది. మనం పడుకున్నా కూడా ప్రశాంతత ఉండదు, పిలుస్తూ ఉంటుంది ఆ పని. ఎప్పుడన్నా ఇట్లా పడుకుందాము, కొద్దిసేపు అయినాక చేసుకుందాము అని అనుకుంటే ఆ పని పిలుస్తూ ఉంటుంది. ఈ ఫీలింగ్ ఎంతమందికి కలుగుతుంది ఒకసారి నాకు కామెంట్ చేయండి. మ్యాక్సిమం అందరికి అట్లనే అనిపిస్తుంది. పని పూర్తి చేసుకొని పడుకుంటే ఆ పడుకున్నంతసేపే మళ్ళీ వర్కే ఉంటుంది, ఏదో ఒక వర్క్ ఉంటుంది. మన కిచెన్లో వర్క్ అట్లుంటే పిల్లలేమో ఏదన్నా తీసుకున్న వస్తువు ఏడ పడితే ఆడ పడేస్తారు, ఆ నుండి తీయరు, తీసిన వస్తువు తీసిన దగ్గర పెట్టరు. హస్బెండ్ కూడా అంతే అనమాట. అట్లుంటుంది మా ఇంట్లో అయితే అట్లనే ఉంటుంది. సర్వసాధారణంగా అందరి ఇళ్ళల్లో అట్లనే ఉంటుంది అనుకుంటున్నా. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ కూడా చూస్తూ ఉంటాను నేను. చూసినప్పుడు అనుకుంటా అనమాట, ఓహో అందరి ఇంట్లో పరిస్థితి ఇట్లనేనా అని అనుకుంటా. ఇంక ఇక్కడైతే నేను బిర్యానీ స్టార్ట్ చేసేసాను. అన్నం అయితే ఉడుకుతుందనమాట. ఫుల్ వీడియో పెట్టాను కదా నేను ఈ ఈ వ్లాగ్లో క్లియర్గా అయితే యాడ్ చేయలేదు. నేను డిస్క్రిప్షన్లో బిర్యానీ లింక్ ఇస్తాను, ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. డిస్క్రిప్షన్లో ఆ లింక్ని క్లిక్ ఇచ్చినట్లయితే మీరు వీడియోలోకి వెళ్ళిపోతారు, చూసేయచ్చు. పర్ఫెక్ట్గా వచ్చిందండి. మా పిల్లలు మా ఆయన ఎక్స్ప్రెషన్స్ చూడండి.
సూపర్ ఉంది మటన్ బిర్యానీ. మటన్ బిర్యానీ అంటే ఇట్లనే ఉండాలి.
నిజంగా ఫస్ట్ టైం తింటున్నాం కదా, చాలా బాగుంది.
చూసారు కదా, కొంతమంది అనుకుంటారు ఉట్టిగానే చెప్తారు అని అనుకుంటారు అనమాట. ఏదైనా జెన్యున్గానే చేస్తారు వ్లాగ్స్ అయితే ఎవరైనా అయినా. అది కరెక్ట్గా చూసే వాళ్ళకి, రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైనా, ఎవరికైనా, అప్పుడప్పుడు చూసే వాళ్ళకైనా, కొత్త వాళ్ళకైనా కరెక్ట్గా చూస్తే తెలుస్తుంది. ఏది యాక్టింగ్ అనేది ఏముండదు. మేము ఎట్లుంటామో అట్లనే ఉంటాయి వ్లాగ్స్ అనేవి. మేమైతే ఇంకా రెడీ అయిపోయి మంచిగా బిర్యానీ తిన్నాం కదా, మరి కూల్ కూల్గా పడాలి కదా కడుపులో, అందుకోసం మేమైతే మాకు దగ్గరలో ఉన్న ఇనార్బిట్ మాల్కి అయితే వెళ్ళినాం అనమాట. ఐస్ క్రీమ్ తిందాం తినొద్దామని చెప్పి. ఇంకా అయితే ఇందులో నాకు ఒక కోరిక ఉండే అనమాట. ఆ కోరిక నెరవేరుతుందా లేదా అనుకుని ఎప్పటి నుండో వెయిట్ చేస్తున్న చిన్న కోరిక. మన ఆడోళ్ళకి చిన్న చిన్న సంతోషాలే ఎంత ఆనందాన్ని ఇస్తాయి కదా. ఇక్కడ ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము. ఐస్ క్రీమ్ పార్లర్లో ఇవన్నీ వేస్ట్ అని చెప్పి ఇదే లైట్గా తినేయచ్చు అని చెప్పి ఇదే తీసుకుంటాము. ఇక్కడే ఇదే ప్లేస్లో తీసుకుంటాం ఈ మళ్ళీ మేము. ఇంకా దీంట్లో ఏమేమో రకాలు ఉంటాయంట, అవి తీసుకున్నారనమాట. ఈసారి అయితే చాకోబార్ తీసుకున్నాను నేను, ఎప్పుడు పిస్తా తినేదాన్ని. ఇది చూడండి, మా ఆయన అయితే నా కోసం మట్టి గ్లాస్లో ఛాయ్ అనమాట. ఇదే నా కోరిక అనమాట, స్పెషల్ మట్టి గ్లాస్లో ఛాయ్ తాగాలని ఎప్పటి నుండో కోరిక పడింది. చాలా ఇష్టము, ఫస్ట్ టైం కూడా తాగడము. టేస్ట్ మాత్రం మస్తులుందనమాట. అది ఇరాన్ ఛాయ్ అంట, ఇరాన్ ఛాయ్ మసాలా ఛాయ్ అని అన్నారు మా ఆయన అయితే. చాలా బాగుంది. ఇదండి సండే రోజు వ్లాగ్ అయితే ఇలా స్పెండ్ చేసాము సండే.